బైబిల్ కావాలా? ఫ్రీ. దేవుడు మీ ఇద్దరిని దీవించును గాక. ఒక నిమిషమే చెప్తా, మీకు ఇష్టం ఉంటే నేను రోజు ఇరవై సిగరెట్లు తాగేటోని, నేను రోజు రెండు వేలు పెట్టి మందు తాగేటోని. నా జీవితం మొత్తం మారిపోయింది బైబిల్ చదవడం వల్ల. మీరు నమ్మకపోతే నా ప్రూఫ్ చూపిస్తా. ప్రూఫ్ ప్రూఫ్ చూపిస్తేనే కదా అందరు నమ్మేది. ఇప్పుడు ప్రూఫ్ చూడకుండా నేను చెప్పినాను అనుకో, అబద్ధం అయిపోతుంది. నేను నీకు ప్రూఫ్ మరీ చూపిస్తా. ఎందుకంటున్నా అంటే యేసు ప్రభు నా జీవితాన్ని మార్చిండు. పోయిన సంవత్సరము నేను ఇదే క్రిస్మస్ సీజన్ లో మందు సిగరెట్లు తాగేటోన్ని. ఈసారి బైబిల్ పట్టుకొని ప్రతి ఒక్కరికి పంచుతున్నా దేవుని వల్ల. అన్న, ఈ భూమి ఎవరికి శాశ్వతం కాదన్న, అందరం చచ్చిపోవాల్సిందే. కానీ చచ్చిపోయిన తర్వాత ఏడికి పోతున్నాం అది మనకు ముఖ్యం అన్న. నిజం చెప్తున్నా చూడు, ఒక్క నిమిషం ము- ముందు ఏం జరుగుతుందో ఎవరికైనా తెలుసా అన్న? అన్న, నేను మీ అంత ఏజ్ వాడినే అన్న. నా ఏజ్ కూడా ఇరవై ఆరే అంతే. కానీ నేను ఇప్పుడు దేవుని మాటలు చెప్తున్నా అంటే నా జీవితం ఏందో నాకు తెలిసిపోయింది. రేపు పొద్దున్నే నేను పండుకుంటా, ఈ రోజు నైట్, రేపు పొద్దున్న చచ్చిపోతే నేను కొడుకుని.